అందరికీ నమస్తే అండి. మేము ఈరోజు మున్సిపల్ అంటే మున్సిపాలిటీలో ఈరోజు ప్రోగ్రామ్ చేయడం జరుగుతుంది, గుడ్ మార్నింగ్ ప్రోగ్రాము. ముఖ్యంగా ఎంట్రన్స్లో వస్తే ఇది మేము చిన్నప్పటి నుంచి చూస్తున్నాం. దీన్ని గాంధీ మెమోరియల్ హాల్ అంటారు. అంటే ఇంతకుముందు ఇక్కడ రెవెన్యూ అంటే మనం ట్యాక్సులు కట్టడం అయినా కానీ ఏదైనా కానీ ఇక్కడ జరిగేవి. కాకపోతే ఏంటంటే ఇప్పుడు మున్సిపల్ కౌన్సిలింగ్ ఇక్కడ బిల్డింగ్ వచ్చినప్పటి నుంచి దీన్ని దీన్ని పట్టించుకునే నాదుడే లేడు. దీన్ని ఇంకోటి ఏమైపోయిందంటే ఇది ఒక మా అన్నగారు లక్ష్మీరెడ్డి గారు చెప్పినట్ల ఇది ఒక బూత్ బంగ్లా లాగా అయిపోయిందండి. ఇక్కడ ఏంటంటే ఇక్కడ పావురాలు భయంకరంగా ఉంటాయి. ఈ లోపల చూసే పావురాలు కొన్ని వందల సంఖ్యలో చనిపడి చనిపోయి ఉన్నాయండి. మీకు కావాలంటే మా వీడియోలో లింక్ పెడతాం, అది చూడండి ఒకసారి. కమిషనర్ గారు ఎట్లున్నారంటే ఇప్పుడు కౌన్సిల్ మున్సిపల్ కౌన్సిలింగ్ కానీ ప్లస్ విలేకర్ కౌన్సిలింగ్ కానీ ఏదైనా ఒక మీటింగ్లు పెట్టాలనుకుంటే ఇక్కడ నుంచి థర్డ్ ఫ్లోర్కి ఎక్కాలండి, అంటే పైకి పై వరకు ఎక్కాల. దాంట్లో చాలా మంది వృద్ధులు ఉంటారు, బీపీ పేషెంట్లు ఉంటారు, షుగర్ పేషెంట్లు ఉంటారు. అది కాకోకున్నట్లు దీన్ని కూడా ఉపయోగించుకోవచ్చు కదండి. హార్ట్ పేషెంట్స్ కూడా చాలా మంది ఉంటారు, దీన్ని ఉపయోగించుకోవచ్చు, ఈ హాల్ కూడా ఉపయోగించుకోవచ్చు. మన ఎమ్మెల్యే గారు కూడా ఇప్పుడు వచ్చినారు. ఎమ్మెల్యే గారు మీకు ఎంతవరకు చెప్తున్నారు, సరే ఈ పని చేయాలా, ఆ పని చేయాలా, రోడ్ చేయాలా, రోడ్ ఎక్కడెక్కడైనా గుంతలు ముంచండి అదని. అది ఎట్లుందంటే నిమ్మకు నీరు ఎత్తినట్ల ఇక్కడ ఒక చౌ నుంచి వినడం, ఒక చౌ నుంచి వదలడం, ఇంతవరకు ఈ రకంగా జరుగు జరుగుతుంది కమిషనర్ గారి పనితీరు. మా ఎమ్మెల్యే గారు చెప్పినా కానీ మీరు పట్టించుకోవట్లేదు. దాదాపు ఎమ్మెల్యేగా ప్రమాణం స్వీకారం చేసినప్పటి నుంచి యాక్టివ్గా తిరుగుతున్నారు మా ఎమ్మెల్యే గారు. కాకపోతే ప్రతి ఒక్క యాక్టివ్గా తిరుగుతున్నారు, ప్రతి ఒక్క అధికారులు దీన్ని సందర్శించిన అధికారులు ప్రతి ఒక్కరికి చెప్తున్నారు ఇక్కడ వర్క్ చేయండి, అక్కడ వర్క్ చేయండి, ఈ వర్క్ చేయండి అని. కానీ రైట్ సార్ అని వినడం, అక్కడి నుంచి బయటికి రావడం. ఇప్పనైనా మీరు పనితీరు మార్చుకోండి. ఒకవేళ మీకు ఆదోనిలో పని చేసే ఇష్టం లేకపోతే దయవుంచి మీరు రిజైన్ చేసి బయటికి వెళ్ళండి, వేరే వాళ్ళకి అవకాశం ఇస్తారు, వాళ్ళైనా మా ఆదోనిని బాగు చేస్తారని మేము గంటపదంగా మేము చెప్తూ మీకు ప్రశ్నిస్తున్నాం, చెప్తున్నాం. ఓకే అండి, thank you అండి. నా పేరు ఖాజా, ఆదోని.
ఈరోజు మున్సిపల్ ఆఫీసు ఈరోజు మున్సిపల్ ఆఫీసులో ఆవరణలోకి రావడం జరిగింది. ఇక్కడ మున్సిపల్ ఆఫీసులో దాదాపుగా ఒక town hall, Gandhi memorial town hall అని చెప్పి దాదాపు పంతొమ్మిది వందల యాభై ఐదులో ఇక్కడ లేఅవుట్ ఫౌండేషన్ వేయడం జరిగింది. దీనికి అప్పటి మినిస్టర్ కళా వెంకట్రావు గారు ఇక్కడ ఫౌండేషన్ వేయడం జరిగింది. అట్లా దాన్ని తర్వాత సంజీవ్ రెడ్డి గారు నైన్టీన్ ఫిఫ్టీ ఎయిట్లో దీన్ని ప్రారంభం జరి చేయడం జరిగింది. ఈ కళ దీంట్లో పెద్దగా చాలా మీటింగులు జరిగేవి. తర్వాత దీంట్లో రెవెన్యూ సెక్షన్లు ఇవన్నీ జరిగేవి. మొత్తం అట్లాంటి టౌన్ హాల్ ఇప్పుడు బూత్ బంగ్లాగా తయారైపోయింది. దీంట్లో పావురాలు నివాసం ఉంటున్న పావురాలు కూడా చని పడి మొత్తం కంపుగా ఇది అయిపోయింది. ఇట్లాంటి మంచి భవనాన్ని ఉపయోగించుకోవడంలో ఈ ప్రభుత్వం కానీ, మున్సిపల్ మున్సిపల్ కౌన్సిల్ కానీ, మున్సిపల్ కమిషనర్ కానీ విఫలమైనారు. దీన్ని నడిబొడ్డులో పెట్టుకున్న తర్వాత దీన్ని ఉపయోగించడానికి, ప్రజలకు ఉపయోగించుకోవడానికి కానీ, మీటింగ్లు పెట్టుకోవడానికి కానీ, తర్వాత ఎక్కడెక్కడో పుడికినా ఇప్పుడు సమావేశ సమావేశాల ఆ మందిరాలు దొరకడం లేదు. అలాంటిది మన నడిబొడ్డులో మన ఆఫీస్ ముందే పెట్టుకొని దీన్ని వేస్ట్గా పడేయడం చాలా శోచనీయం. ఇది బాగు చేసి మొత్తం ప్రజలకు అందు అందుబాటులో తీసుకుని వచ్చేదానికి ప్రజావేదిక, ప్రజా దర్బారు ఇట్లాంటివన్నీ జరిపి ఇక్కడ చేసుకునే దానికి ప్రజలకు ఏదైనా కార్యక్రమాలు అందుబాటు చేసుకునేదానికి వీలుగా ఉంటుంది. కాబట్టి వెంటనే దీన్ని క్లీన్ చేసి కమిషనర్ కానీ, మున్సిపల్ అధికారులు కానీ, కౌన్సిల్ కానీ వెంటనే చర్య తీసుకొని ఇవన్నీ చేసుకుంటే బా దాన్ని ప్రారంభించేదానికి బాగా క్లీన్ చేసి అందుబాటులో ప్రజలకు అందుబాటులో తెచ్చే విధంగా చేస్తే బాగుంటుందని చెప్పి మేము కోరుతున్నాం. నా పేరు లక్ష్మీరెడ్డి.
ఆర్కే డెంటల్ క్లినిక్ గత ఇరవై ఐదు సంవత్సరాల నుండి దంత వైద్య రంగంలో అపార అనుభవం గడించిన డాక్టర్ ఏ రాజ్ కుమార్ రెడ్డి గారు, బీడీఎస్ డెంటల్ సర్జన్ గారి ఆధ్వర్యంలో ఆర్కే దంత వైద్యశాల నందు అత్యాధునిక పరికరాలతో అత్యుత్తమమైన వైద్య సేవలు అందించబడుచున్నవి. మా ప్రత్యేకతలు: ఎత్తు వంకర పళ్ళు సరిచేయుట, root canal treatment, dental implant, laser treatment, clips, composite చికిత్సలు, చిగుళ్లకు సంబంధించిన మరియు విరిగిన దవడ ఎముకలకు శస్త్రచికిత్సలు చేయబడును. అన్ని రకముల దంత వైద్య సేవలు అందించబడును. ఆనిముత్యాల్లాంటి మీ దంతాల సంరక్షణకై, మీ అందమైన చిరునవ్వుకు మరింత అందాన్ని చేకూర్చేందుకు విచ్చేయండి R K dental clinic, shop number nineteen bar four one seven, first floor, Balaji complex, B new mobiles పైన, మున్సిపల్ స్కూల్ ఎదురుగా, ఆదోని. Contact phone zero eight five one two two five one five two five, cell seven three nine six double zero double three nine four.